Mahabharatam ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. ఈ యుద్ధం వెనుక అనేక ఇతర కారణాలున్నాయి. రాజ్యం ఏకఛత్రాధిపత్యంగానే ఏలాలి అనే కాంక్ష, తన దాయాది సోదరులను చూసినప్పుడు కలిగిన అసూయతో జరిగిన యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం. అజ్ఞాతవాసం ముగిసిన అనంతరం పాండవులకు రాజ్యంలో వాటా ఇవ్వడానికి దుర్యోధనుడు నిరాకరిస్తాడు. మహాభారత యుద్ధంలో ఒక లక్ష మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని అంటారు. అయితే కురుక్షేత్ర యుద్ధం జరగకుండా చూసేందుకు భీష్ముడు, బలరాముడు సహా అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తారు. అలాంటి రాయబారంలో ఒకటి కృష్ణరాయబారం. శ్రీకృష్ణుడు పాండవుల తరపున రాయబారిగా హస్తినాపురానికి వెళ్తాడు. హస్తినాపురంలో పాండవులు రాజ్యం ఇవ్వమని, అది కుదరకపోతే కనీసం పాండవులకు ఐదు ఊళ్ళు ఇవ్వమని కృష్ణుడు ప్రతిపాదిస్తాడు. తద్వారా వారు జీవనోపాధి పొందగలరని చెప్తాడు. ఐదు ఊర్లపై దుర్యోధనుడు స్పందన ఏమిటంటే, కృష్ణుడు పాండవుల తరపున రాయబారానికా వెళ్ళినప్పుడు పాండవులు ఓడిన రాజ్యం అడిగాడు. అది ఇవ్వడం కుదరదంటే కనీసం ఐదు గ్రామాలంటారు. అది విన్న ధృతరాష్ట్రుడు కూడా కృష్ణుని మాటలకు అంగీకరిస్తాడు. దుర్యోధనుడిని కృష్ణుడికి విధేయత చూపమని కోరతాడు. పాండవులకు ఐదు గ్రామాలను ఇచ్చి రానున్న యుద్ధాన్ని నివారించాలని చెప్పాడు. అయితే కృష్ణుడు ఐదు ఊర్ల ప్రతిపాదనను దుర్యోధనుడు వ్యతిరేకిస్తాడు. పాండవులకు ఐదు ఊర్లు కాదు కదా, సూది మొనకు సమానమైన భూమిని కూడా ఇవ్వను అని. ఒకవేళ యుద్ధం తప్పదంటే తాము యుద్ధానికి సిద్ధమని చెప్తాడు. అయితే నాడు శ్రీకృష్ణుడు అడిగిన ఊర్లు నేటి ప్రాంతాలేంటో తెలుసా? కృష్ణుడు పాండవుల కోసం కోరిన ఐదు గ్రామాల్లో ఇంద్రప్రస్థం మొదటిది. దీనిని శ్రీపత్ అని కూడా అంటారు. ఈరోజు అదే ఢిల్లీ. ఇది పాండవుల రాజధాని. పాండవులు ఖాండవప్రస్థ వంటి నిర్జన ప్రదేశంలో ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మిస్తారు. కృష్ణుడి కోరిక మేరకు మాయాసురుడు ఇక్కడ ఒక రాజభవనాన్ని, కోటను నిర్మిస్తాడు. అక్కడ నేటికి ఒక పాత కోట ఉంది. ఈ ప్రదేశంలో పాండవుల ఇంద్రప్రస్థ ఉంది. అదే ఢిల్లీ. మహాభారత కాలంలో బాగ్పత్ను వ్యాఘ్రప్రస్థ అని అంటారు. వ్యాఘ్రప్రస్థ అంటే పులులు నివసించే ప్రదేశం. వందేళ్ల క్రితం ఇక్కడ చాలా పులులుండేవి. మొఘల్ కాలం నుండి బాగ్పత్ అత్యంత ప్రసిద్ధ ప్రదేశం. బాగ్పత్లోనే కౌరవులు లక్క ఇల్లుని నిర్మించి పాండవులను అగ్నిలో దహనం చేయడానికి కుట్ర పన్నుతారు. బాగ్పత్ జిల్లా జనాభా యాభై వేల కంటే ఎక్కువ. పానిపట్. పానిపట్ను పాండుప్రస్థ అని అంటారు. పానిపట్ ఢిల్లీకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉత్తరప్రదేశ్లో ఉంది. దీన్ని సిటీ ఆఫ్ వీవర్ అని అంటారు. దీని అర్థం వీవర్స్ నగరం అని.
భారతీయ చరిత్రలో చాలా ముఖ్యమైన నగరం పానిపట్. ఎందుకంటే ఇక్కడ మూడు ప్రధాన యుద్ధాలున్నాయి. పానిపట్ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కౌరవులకు పాండవులకు మధ్య యుద్ధం జరిగిన ప్రదేశమే కురుక్షేత్రం. తిలపట్. తిలపట్ గతంలో తిల్ప్రస్థ అని అంటారు. ఇది హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లాలో ఒక పట్టణం. ఈ ప్రదేశం యమునా నది ఒడ్డున ఉంది. ఇక్కడ జనాభా నలభై వేలకు పైగా ఉంది. సోనిపట్. సోనిపట్ను గతంలో స్వర్ణప్రస్థ అని పిలిచేవారు. తరువాత దాని పేరు సోన్ప్రస్థ నుండి సోనిపట్గా మార్చారు. స్వర్ణ మార్గం అంటే బంగారు నగరం. నేడు ఈ గ్రామం హర్యానా రాష్ట్రంలోని ఒక జిల్లా. కాబట్టి పాండవులు అడిగిన ఐదు ఊళ్ళు ఒకటి ఢిల్లీ, ఒకటి బాగ్పత్, రెండు ఉత్తరప్రదేశ్లోని పానిపట్, మూడు హర్యానా ఫరీదాబాద్లోని తిలపట్, సోనిపట్.